హలో అండి, welcome to my channel All rounder Ammu. ఈ వీడియోలో నేను మీకు దేవీ శరన్నవరాత్రుల గురించి, మన విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గ అమ్మవారి అలంకరణలు మరియు ప్రసాదాల గురించి చెప్తాను. మీరు మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి. అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవాలి, ఏమి ప్రసాదాలు పెట్టాలి, అలాగే ఎటువంటి పువ్వులతో అలంకరించుకోవాలి, పూజ చేసుకోవాలన్నది చెప్తాను. ఈ సంవత్సరం మనకు దేవీ నవరాత్రులు అక్టోబర్ మూడవ తారీఖు గురువారం నుంచి మొదలవుతాయి. మొదటి రోజు పాడ్యమి తిథి, హస్త నక్షత్రం ఉంటుంది. కలశ స్థాపన చేసుకోవాలనుకునేవారు ఉదయం ఆరు గంటల పదహైదు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు మంచి ముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో కలశ స్థాపన చేసుకోండి. మొదటి రోజు మనకు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా కనిపిస్తారు. లేత గులాబీ రంగు చీరను ధరిస్తారు. ఈరోజు అమ్మకి ఎర్రని ఎర్రని రంగు గులాబీ పూలతో కానీ తుమ్మి పూలతో కానీ పూజించుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పరమాన్నము సమర్పించుకోవాలి. బాలా త్రిపుర సుందరి స్తోత్రాలు, అష్టోత్తరాలు చదువుకోవడం మంచిది. ఈరోజు జపించాల్సినటువంటి మంత్రము ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు జపం చేసుకోవాలి. ఈ రూపంలో మనము అమ్మవారిని కొలుచుకోవడం వల్ల సంతాన ప్రాప్తి మరియు సద్బుద్ధి కలుగుతుంది. ఇక రెండవ రోజు శుక్రవారము, తిథి విదియ, నక్షత్రం చిత్తా నక్షత్రం. ఈ రోజున శ్రీ గాయత్రీదేవిగా అమ్మ మనకు దర్శనమిస్తుంది. కనకాంబరం రంగు చీరతో అలంకరిస్తారు. తామర పువ్వులు కానీ కలువ పువ్వులతో కానీ పూజించుకోవడం వల్ల చాలా మంచిది. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యము నిమ్మకాయ పులిహోరని సమర్పించాలి. పూజలో గాయత్రి మంత్రం, స్తోత్రాలు, కవచాలు చదువుకుంటే చాలా చాలా మంచిది. ఇక మంత్రం ఓం శ్రీ గాయత్రీ దేవ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు జపించుకోవాలి. ఈ రోజున ఎవరికైనా ఎర్రటి గాజులు ఇస్తే చాలా మంచిది.
మూడవ రోజు అయినటువంటి శనివారము, తిథి తదియ, నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా కనిపిస్తారు. గంధం రంగు చీరతో అలంకరిస్తారు. మల్లె పువ్వులతో కానీ పగడ పువ్వులతో కానీ పూజించుకోవడం చాలా మంచిది. అమ్మవారికి కొబ్బరన్నం, దద్దోజనం, గారెలు సమర్పించుకోవడం చాలా మంచిది. అన్నపూర్ణ అష్టకం చదువుకుంటూ పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈరోజు మంత్రం ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు జపం చేసుకోవాలి. ఈ రూపంలో అమ్మను పూజించుకోవటం వలన మనకు సంపూర్ణ ఆరోగ్యము మరియు ధనధాన్య అభివృద్ధిలో ఎటువంటి లోటు ఉండదు. ఇక నాలుగో రోజు అయినటువంటి ఆదివారం రోజున తిథి చవితి, నక్షత్రం విశాఖ. ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తారు. బంగారు రంగు చీరలు కనిపిస్తారు. అమ్మను ఎర్రటి కలువ పువ్వులు లేదా ఎర్రటి గులాబీ రంగు పువ్వులతో పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈరోజు అమ్మకు నైవేద్యంగా చక్కెర పొంగలి కానీ పరమాన్నం కానీ సమర్పించుకోవచ్చు. ఇక చదువుకోవాల్సినవి లలితా సహస్రనామాలు చదువుకుంటే మంచిది. మంత్రం ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు జపం చేసుకోవాలి. ఈరోజు అమ్మవారిని పూజించుకోవడం వలన అఖండ కీర్తి లభిస్తుంది. ఎవరైనా వీలైన వాళ్ళు లలితా సహస్రనామ పుస్తకాన్ని దానం ఇవ్వటం వల్ల అష్టైశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయి. ఐదవ రోజు సోమవారము. ఈరోజు తిథి పంచమి, అనురాధ నక్షత్రము. ఈరోజు మనకు అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా దర్శనమిస్తారు. పసుపు రంగు చీరలో కనిపిస్తారు. పసుపు రంగు పూలతో పూజ చేసుకోవడం చాలా మంచిది. అమ్మవారికి ప్రసాదంగా కట్టె పొంగలి లేదా చలిమిడి సమర్పించుకోవాలి. చండీ స్తోత్రాలు మరియు అష్టోత్తరాలు చదువుకొని పూజ చేసుకోవాలి. ఈరోజు మంత్రము ఓం శ్రీ మహాచండీదేవ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు జపం చేసుకోవాలి. ఈ రూపంలో అమ్మవారిని పూజించటం వల్ల మనకు శత్రుపీడలు అనేటివి తొలగిపోతాయి.
ఆరవ రోజు మంగళవారం రోజున తిథి షష్ఠి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రము. ఈరోజు మనకు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. గులాబీ రంగు చీరను ధరిస్తారు. తామర పువ్వులు లేదా కలువ పువ్వులు లేదా గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజించుకోవచ్చు. నైవేద్యంగా క్షీరాన్నం కానీ, పూర్ణం బూరెలు కానీ, రవ్వ కేసరి కానీ సమర్పించుకోవాలి. మనం చదువుకోవాల్సిన స్తోత్ర లక్ష్మీ స్తోత్రాలు, అష్టోత్తరాలు చదువుకోవాలి. మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు జపించాలి. మహాలక్ష్మి రూపంలో అమ్మవారిని పూజించటం వలన మనకు ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈరోజు ఎవరికైనా దక్షిణగా డబ్బులు దానం చేస్తే అపార ధన సంపద కలుగుతుంది. ఏడవ రోజు బుధవారము, తిథి సప్తమి, నక్షత్రం మూలా నక్షత్రము. ఈరోజు మనకు అమ్మవారు శ్రీ సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. తెలుపు రంగు చీరను ధరిస్తారు. ఈరోజు పిల్లలతో పూజ చేయించటం చాలా మంచిది. అక్షరాభ్యాసం చేయించాలనుకునే వారికి శుభ సమయము ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు మరియు సాయంత్రము నాలుగు గంటల ఏడు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు చాలా బాగుంది. అమ్మవారికి తెల్లని పువ్వులు కానీ మారేడు దళాలు కానీ సమర్పించుకొని పూజ చేసుకోవాలి. నైవేద్యంగా దద్దోజనం, పాయసాన్నం లేదా కొబ్బరన్నం పెట్టాలి. సరస్వతీదేవి అష్టోత్తరాలు చదువుకోవడం మరియు దేవీ మంత్రం ఓం శ్రీ సరస్వతీదేవ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు జపం చేసుకోవాలి. ఈరోజు అమ్మవారిని పూజించటం వలన విద్యాప్రాప్తి కలుగుతుంది. ఎవరైనా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక ఎనిమిదవ రోజు అయినటువంటి గురువారం రోజున అష్టమి తిథి, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం వస్తుంది. అష్టమి తిథి ఉన్న రోజును మనము దుర్గాష్టమిగా జరుపుకుంటాము. ఈరోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవిగా దర్శనమిస్తారు. ఎరుపు రంగు చీరను ధరిస్తారు. ఎర్రని పువ్వులతో పూజ చేసుకోవాలి. నైవేద్యంగా పులగం సమర్పించాలి. దుర్గాదేవి స్తోత్రాలు, అష్టోత్తరాలు చదువుకోవాలి. మంత్రం ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు జపం చేసుకోవాలి. ఈరోజు అమ్మవారిని పూజించటం వల్ల శత్రువులపై విజయం సాధించవచ్చు. ఈరోజు మన శక్తి కొలది ఎవరికైనా ఎర్రని చీరను కానీ లేదా ఎర్రని రవికను కానీ లేదా ఎర్రని గాజులు కానీ దానమిస్తే చాలా చాలా మంచిది.
తొమ్మిదవ రోజు అయినటువంటి శుక్రవారం రోజు నవమి తిథి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రము. ఈరోజు మనకు అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తారు. కాఫీ రంగు లేదా నీలిరంగు చీరలో కనిపిస్తారు. నల్ల కలువ పువ్వులు లేదా శంకు పువ్వులతో పూజ చేసుకోవాలి. నైవేద్యంగా చింతపండు పులిహోర, గారెలు, వడపప్పు, పానకము సమర్పించుకోవచ్చు. మనం చదువుకోవాల్సిన స్తోత్రాలు మహిషాసుర మర్దిని స్తోత్రాలు. ఈరోజు మంత్రము ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు జపం చేసుకోవాలి. ఈరోజు అమ్మవారిని పూజించుకోవడం చాలా మంచిది. ఈరోజు మనము బ్రాహ్మణులకు స్వయం పాకం దానమిస్తే చాలా చాలా మంచి జరుగుతుంది. ఇవే అండి తొమ్మిది రోజులు, తొమ్మిది అవతారాలు, తొమ్మిది పూజా విధానాలు, తొమ్మిది ప్రసాదాలు. ఇక పదో రోజు అయినటువంటి దశమి రోజున మనం విజయదశమి జరుపుకుంటాము. ఈసారి నవరాత్రులు శుక్రవారము వచ్చిందండి తొమ్మిదో రోజు. కలశం పెట్టుకున్న వాళ్ళు శుక్రవారము కదపకుండా శనివారం రోజున అంటే విజయదశమి రోజున కదుపుకోవచ్చు. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన రంగు ఆకుపచ్చ రంగు. అమ్మవారికి ప్రసాదంగా మహా నైవేద్యం సమర్పించాలి. కలశం కదిపే ముందు మనం మహా నైవేద్యాన్ని సమర్పించి కొబ్బరికాయ కొట్టుకొని కలశం కదుపుకొని ఉద్వాసన చెప్పుకోవచ్చు. రాజరాజేశ్వరి స్తోత్రాలు చదువుకొని మంత్రము ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అని ఇరవై ఒక్కసార్లు జపం చేసుకొని అమ్మవారిని పూజించుకోవటం వలన శక్తి సౌభాగ్యం కలుగుతుంది. అంతే అండి, నాకు తెలిసిన తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. అందరూ మంచిగా పూజ చేసుకొని అమ్మవారి కటాక్షను పొందాలని ఆ దుర్గామాతను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Please like, share, subscribe my channel. అందరికీ శరన్నవరాత్రులు శుభాకాంక్షలు.